Hi Simon. Hi Akshay, రారా కూర్చో. ఏంట్రా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటి మ్యాటర్? ఏం లేదు అక్షయ్, ఎన్ని రోజులని ఇలా ఒకరి కింద బానిసలాగా బతకాలి? మనము ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా. బాగానే ఉంటుంది, కానీ ఇప్పటికిప్పుడు బిజినెస్ అంటే. రే, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అనుకుంటే అది ఎప్పటికి కాదు. కష్టమో నష్టమో స్టెప్ వేస్తేనే కదా తెలుస్తుంది. సరే, ఏం బిజినెస్ అనుకుంటున్నావు? ఇంకేం బిజినెస్, మనకు తెలిసిందే. చిన్నగా అయినా సరే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేద్దాం. రే, సాఫ్ట్వేర్ కంపెనీ అంటే కనీసం 10 లక్షలైనా కావాలి. అంత డబ్బు మనకెక్కడి నుంచి వస్తుంది? చెరో 5 లక్షలు వేసుకుందాం. లేదు, నాకెందుకో వద్దనిపిస్తుంది. సరేలే, నువ్వు వద్దనుకుంటే నువ్వు డ్రాప్ అయిపోవచ్చు. నేను శేఖర్తో మాట్లాడతాను. ఏ విషయం అనేది రేపు సాయంత్రం వరకు చెప్పు. సరే. ఏం చేయాలి? అంత డబ్బు ఎలా తీసుకురావాలి? నా సేవింగ్స్ కేవలం 2 లక్షలు మాత్రమే ఉన్నాయి. ఇంకా 3 లక్షలు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఒకవేళ అప్పు చేసి తీసుకొచ్చినా ఆ బిజినెస్లో ప్రాఫిట్ ఉంటుందో ఉండదో. ఒకవేళ బిజినెస్ లాస్ అయితే ఆ డబ్బు ఈ డబ్బు నేను ఎలా కడతాను? అమ్మో, వద్దనే చెప్తాను. కానీ ఒకవేళ ప్రాఫిట్ వస్తే అప్పులు పోగా లైఫ్ సెటిల్ అవుతుంది. ఏం చేయాలి? అడుగు ముందుకు వెయ్యనా వద్దా? ఎస్సయ్యా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క పాజిటివ్గా ఆలోచిస్తున్నాను, మరో పక్క నెగటివ్గా ఆలోచిస్తున్నాను. చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాను. దేవా, నాకు క్లారిటీని ఇవ్వండి. ఏంటి నా సిస్టమ్ లాగిన్ అవ్వట్లేదు? ఇంకా అర్థం కాలేదా? నిన్ను జాబ్లో నుంచి తీసేశారు. అదేంటి, మనకు ఒక మాట కూడా చెప్పలేదు? అదేంట్రా, ఆ రోజు మీటింగ్లో అన్నారు కదా. ఆ రోజు కేవలం పర్ యానం 5 lakhs కంటే ఎక్కువ ఉన్న వాళ్ళే అని అన్నారు. అవును, నీది 5 lakhs per యానమే కదా. అంటే దానికంటే ఎక్కువ ఉన్న వాళ్ళు అనుకున్నాను. నాదే పోయింది అంటే మరి నీకు 6 lakhs. హా, నాది పోయింది. వీళ్లకు ఎక్స్పీరియన్స్ వాళ్ళ అవసరం లేదు. గుడ్డిగా బట్టి పట్టి కంట్రోల్ పి కంట్రోల్ సి తెలిసిన వాళ్ళు ఉంటే చాలు. అందుకే నేను అన్నాను మనం బిజినెస్ స్టార్ట్ చేద్దామని. చూసావా, మన జాబ్ పోయే ముందే నాకు ఈ ఆలోచన వచ్చిందంటే అది దేవుడిచ్చిన ఆలోచన అన్నట్టే కదా. సరే సైమన్, ఇప్పుడు నా దగ్గర 2 lakhs మాత్రమే ఉన్నాయి. ఇంకో 3 lakhs కోసం నాకు కాస్త టైం కావాలి. నువ్వు ఒప్పుకున్నావు అంతే చాలు. నా దగ్గర అమౌంట్ లేదు, నాకు కాస్త డబ్బు కావాలి. సరే, టైం తీసుకుందాం.
అక్షయ్. ఓ మావయ్య, రండి రండి, కూర్చోండి. ఎలా ఉన్నారు మావయ్య? బావున్నాను. నువ్వెలా ఉన్నావు? నీ జాబ్ పోయిందంట కదా, అమ్మ చెప్పింది. అవును మావయ్య, ఈ ఏఐ వచ్చినప్పటి నుంచి సాఫ్ట్వేర్ జాబ్స్ ఎప్పుడుంటాయో ఎప్పుడు పోతాయో తెలియట్లేదు. మరేం పర్లేదులే, ఒకటి పోతుంది అంటే అంతకన్నా మంచిదేదో దేవుడు మనకిస్తున్నాడని అర్థం. సరిగ్గా చెప్పావు మావయ్య. నేను నా ఫ్రెండ్ సైమన్ ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. బిజినెస్సా? ఏం బిజినెస్? ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఎంత ఖర్చు అవుతుందో? ఒక 10 lakhs వరకు అవుతుంది. చెరో 5 lakhs వేసుకుందామని అనుకుంటున్నాం. నీ దగ్గర ఏమైనా ఉన్నాయా? నా దగ్గర ఒక 2 lakhs వరకు ఉన్నాయి మావయ్య. ఇంకో 3 lakhs కావాలి. మరేం చేద్దాం అనుకుంటున్నావు? బ్యాంకులో లోన్ తీసుకుందామని అనుకుంటున్నాను. లోనా? అవును, ఈ ఇంటి మీద లోన్ తీసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా అమ్మకు చెప్పలేదు. చెప్తే ఏమంటుందో ఏంటో. వద్దొద్దు, తనకు మీ నాన్న జ్ఞాపకాలన్నీ ఇక్కడే ఉన్నాయి. తను అస్సలు తట్టుకోలేదు. పైగా ఇది కరెక్ట్ నిర్ణయం కూడా కాదు. ఒకవేళ ఆ బిజినెస్లో ఏమైనా తేడా జరిగితే ఉన్న ఇల్లును కూడా కోల్పోతాం. అప్పుడు నువ్వు అమ్మ ఎక్కడికి వెళ్తారు? ఈ వయసులో మీ అమ్మ తట్టుకోగలదా? ఒక పని చెయ్యి, నీ మరదల్ని పెళ్లి చేసుకో. ఆ 3 లక్షలకు ఇంకో 2 కలిపి 5 లక్షలు కట్నంగా ఇస్తాను. పెళ్ళా? అవును, దాని కట్నం కోసం దాచిన డబ్బులు మాత్రమే నా దగ్గరున్నాయి. బయటి వాళ్ళకి ఇవ్వడం కన్నా నీకిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఏమంటావు?
ఇంకా అనటానికి ఏముంటుందన్నయ్య, తప్పకుండా చేద్దాం. నా మనసులో ఉన్న మాట చెప్పావు.
సరే మావయ్య, అలాగే కానివ్వండి. నాకు చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి మనం కంపెనీ స్టార్ట్ చేసాం. అవును, అంతా దేవుని దయ. సడన్గా మనం అనుకోవడం, అప్పుడే మన జాబ్స్ పోవడం, అంతా దేవుని ప్రణాళికలా ఉంది. అవును, కరెక్ట్గా చెప్పావు.
ఏంటండి దేని గురించి బాగా ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, నేను అనవసరంగా అక్షయ్తో పార్ట్నర్షిప్ స్టార్ట్ చేశానా అని అనిపిస్తుంది.
అదేంటి, ఎందుకు?
ఏం లేదు, మేమిద్దరం ఒకే అమౌంట్తో బిజినెస్ స్టార్ట్ చేశాం. ఇద్దరికీ సమానంగా వాటాలు వస్తున్నాయి. కానీ వాడి లైఫ్ ఉన్నంత ఫ్రీగా రిచ్గా నా లైఫ్ ఎందుకు లేదు?
అలా ఆయన మెయింటైన్ చేస్తున్నాడు మరి.
లేదు, నాకెందుకో వాడు నాకు తెలియకుండా డబ్బులు నొక్కేస్తున్నాడేమో అని డౌట్ వస్తుంది.
లేదండి, అన్నయ్య మంచివాడే.
నువ్వు బాగా ఆలోచించు. వాళ్ళు బిజినెస్కి ముందెలా ఉన్నారు, ఆ తర్వాత ఎలా ఉన్నారు? మనం బిజినెస్కి ముందెలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాం. కొంచెం కూడా మార్పు లేదు. ఏదో కొంచెం సెటిల్ అయ్యాం అంతే.
అవునండి, మీరు చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది.
మొన్న మనం వెళ్ళిన ఫంక్షన్లో ఆ అక్షయ్ అన్నయ్య వాళ్ళ భార్య ఒక నగ వేసుకొచ్చింది. అది నాకు తెలిసి సుమారు 4 నుంచి 5 తులాలుంటుంది. అంత మంచి నెక్లెస్ వేసిందంటే అనుమానించాల్సిందే.
వాడి గుట్టు తెలియాలంటే మన మేనేజర్ని, అకౌంటెంట్ని ఇంటికి భోజనానికి పిలవాలి. రేపు నేను వాళ్ళిద్దరినీ ఇంటికి డిన్నర్కి పిలుస్తాను.
సరేనండి, వాళ్ళకేమిష్టమో మధ్యాహ్నం వరకు చెప్పండి. నేను మీరొచ్చేలోపు అన్నీ ప్రిపేర్ చేసి పెడతాను.
సరే. Hey Satya. Hello sir, good morning. ఏంటి కలర్ఫుల్గా కనిపిస్తున్నావు ఈరోజు? అదేం లేదు సార్, నేను నార్మల్గానే వచ్చాను. ఓ, మన విజయ్ ఇక్కడ కనిపించట్లేదు? విజయ్ ఇంకా రాలేదు సార్. ఓ, రోజు ఇంతేనా? అంటే అప్పుడప్పుడు. ఓకే, తనొచ్చాక ఇద్దరు నా క్యాబిన్కి రండి. Okay sir. ఎవరికి వారు ఇష్టానుసారంగా ఆఫీస్కి వస్తున్నారు. ఈ పని జరగని తర్వాత చెప్తాను. Good morning sir. హా విజయ్, ఇంకో 1 అవర్ లేటుగా వచ్చుంటే డైరెక్ట్గా గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పేవాడివి కదా. సారీ సార్, ట్రాఫిక్ ఉండటం వల్ల. అరే, ఇలాంటివన్నీ నా చిన్నప్పుడు చెప్పిన సాకులు ఇంకా ఇవే చెప్తున్నారా? ఇంకా అప్డేట్ అవ్వలేదు మీరు. Sorry sir. సరేలే, మీరు ఆఫీస్లో కాకుండా నా సొంత పని అని చేయాలంటే నేను మీలో కలిసిపోయి ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి. అప్పుడే అందరం హ్యాపీగా వర్క్ చేసుకోగలం, అవునా? అందుకే నేను మీకు డిన్నర్ పార్టీ ఇద్దామని అనుకుంటున్నాను. మీకు కాస్త రిలీఫ్గా ఉంటుంది, నాతోనూ ఫ్రీ అవుతారు. డిన్నర్ పార్టీయా? నిజంగానా సార్? అవును విజయ్, మా ఇంట్లోనే. టెన్షన్ పడకండి, నా భార్య వంట బాగానే చేస్తుంది, నేను షూరిటీ ఇస్తున్నాను. అయ్యో, అలాంటిదేం లేదు సార్. మీరు మమ్మల్ని సడన్గా డిన్నర్కి పిలిచేసరికి కొంచెం షాక్ అయ్యారా? మరేం పర్లేదు, ఆఫీస్ అయిపోగానే ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్దాం. Okay sir. Okay sir. హా, ఇంకో విషయం, మీకు ఏమేం కావాలో చెప్పండి. అది ఇది అని ఏం లేదు సార్, మేడం ఏది ప్రిపేర్ చేసినా ఓకే. సరే. ఎలా ఉన్నాయి భోజనాలు? చాలా బాగున్నాయి సార్. అవును సార్, చాలా బాగున్నాయి. Thank you. సత్య, నేను లేని టైంలో అక్షయ్ సార్ ఎవరినైనా కలుస్తున్నారా ఆఫీస్లో? అదేం లేదు సార్. విజయ్ సార్ బిల్స్ దగ్గర ఎలా ఉంటారు? ఏదైనా బిల్ మిస్ చేయడం కానీ, ఆ బిల్ గురించి అకౌంట్స్లో మెన్షన్ చేయకని కానీ ఏమైనా చెప్తారా? లేదు సార్, సార్ బిల్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. హే, నేనేం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయట్లేదు, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? నేను క్యాజువల్గానే అడుగుతున్నాను. తను నా ఫ్రెండ్, నా పార్ట్నర్ అయినప్పటికీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు చేస్తారు కదా, అలా ఏమైనా జరుగుతుందా అని అడుగుతున్నాను. లేదు సార్, లేదు సార్, అలాంటిదేం జరగట్లేదు.
సరే, మీరు ఇంకా బయలుదేరండి, నాకు కాస్త పనుంది. Okay sir. వీళ్లకు డబ్బులు ఇచ్చి బాగానే మెయింటైన్ చేస్తున్నట్టున్నాడు. అందుకే నా ఇంట్లో కూర్చోపెట్టుకొని భోజనం పెట్టి అడిగినా చెప్పట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా తను డబ్బులు నొక్కేస్తున్నాడని తెలుస్తుంది. ఇలా అయితే కుదరదు, డైరెక్ట్గా మాట్లాడాలి. రేపు మాట్లాడతాను. హే అక్షయ్. హాయ్ సైమన్, ఏం చేస్తున్నావు? ఏం లేదు, ఒక ప్రాజెక్ట్ వర్క్ సబ్మిట్ చేస్తే చెక్ చేస్తున్నాను. అక్షయ్, నా ఫ్రెండ్కి ఒక 50 లక్షలు అర్జెంటుగా కావాలంట, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా? లేదు సైమన్, అంత అమౌంట్ లేదు. మరెంతుంది? ఓన్ హౌస్ కోసం కాస్త సేవింగ్స్ చేస్తున్నాను, అవి ఒక 20 lakhs వరకు ఉంటాయి. నీ అంత తెలివి నాకుంటే నేను దాచేవాడిని. నాకు చెప్పు ఆ టెక్నిక్ ఏంటో. నా దగ్గర ఏం టెక్నిక్ ఉంటుందిరా, అంతా దేవుని దయ. నువ్వు నేను ఒకే ఆఫీసులో పార్ట్నర్స్గా ఉంటున్నాం. ఏ ప్రాఫిట్ అయినా ఏ లాస్ అయినా ఇద్దరం భరిస్తున్నాం. మరి నీ దగ్గర ఇలా డబ్బు ఉంటుంది, నా దగ్గర ఇలా ఉండట్లేదు. సైమన్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నాకు తెలియకుండా ఆఫీస్లో నువ్వేమైనా చేస్తున్నావేమో అని నాకు అనుమానంగా ఉంది. ఏంటి, నీకు తెలియకుండా నేనేం చేస్తాను? అయినా అలా ఇలా చేస్తాను? అదే నేను అడుగుతున్నాను. Simon, this is not fair. నా ఐడియా మీద బిజినెస్ స్టార్ట్ చేశాం, కానీ నాకేమో చేతిలో చిప్ప మిగిలేలా ఉంది. కానీ నువ్వు మాత్రం బంగారం కొంటున్నావు, ఓన్ హౌస్ కట్టుకోవడానికి రెడీ అవుతున్నావు. ఇంకా నీతో పాటు పార్ట్నర్గా ఉండటం నాకు ఇష్టం లేదు. నా ఆఫీస్లో నుంచి వెళ్ళిపో. ఇది నా ఆఫీస్ కూడా. సరే, ఇంత జరిగాక నీతో పార్ట్నర్గా ఉండటం నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళిపోతాను, నా షేర్ నాకు ఇవ్వు. ఇప్పటికిప్పుడు అంటే కంపెనీ అమ్మడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు. అమ్మే ఉద్దేశం నీకుంటే చెప్పు, నేనే కొంటాను. ఏంటి, నువ్వు కొంటావా? చూసావా, ఇక్కడ కూడా నీ దొంగ బుద్ధి బయటపడింది. నాతోనే ఉండి నన్ను మోసం చేసిన నీకు నా పరిస్థితే వస్తుంది.